హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
హాయ్ అండి, చూస్తున్నారా బయట అయితే మనకి ఏంటంటే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో అయినా కూడా మనం ఏంటంటే ఇక్కడ sri krishna sarees నుంచి అయితే వీడియో అనేది అయితే ఆగట్లేదు. ఆల్రెడీ ఎలక్షన్స్ నిమిత్తం ఒక రోజు గ్యాప్ అయితే తీసుకున్నాం. బట్ ఈ రోజు ఏంటంటే బయట వర్షం చూసినా కదా చాలా ఎక్కువగానే పడుతుంది. సో అందుకనే మీకేంటంటే ఈ రోజు మన sri krishna sarees నుంచి మొత్తం కూడా ఏంటంటే డోలా సునామీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. ఎందుకంటే మొత్తం అంతా కలెక్షన్ కూడా ఈరోజు అన్ని డోలానే ఉంటుంది. అది కూడా చాలా కలెక్షన్ అనమాట. ఇంకొకటేనైతే కాదు, 4 పార్ట్స్కి అయితే రిలీజ్ చేస్తాం. సో వీడియో అయితే స్కిప్ చేయదు, ఇదిగో ఇట్లా అనమాట. ఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. అంటే బయట అయితే ఆల్రెడీ వాళ్ళ కస్టమర్స్ అయితే బిజీగానే ఉన్నారు. బట్ బిజీగా ఉన్నా కూడా మనకి ఏంటంటే ఇక్కడ షాప్లో ఏంటంటే ఆన్లైన్, సో ఆన్లైన్లో కూడా కస్టమర్స్ అందరినీ కూడా గెటిన్ చేసుకోవాలి కాబట్టి సో ఆన్లైన్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాము. ఇలాంటి చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. వీడియో అనేది ఎవరు ఎక్కడైతే మీరు స్కిప్ అవుట్ చేయకుండా చూసేసుకోండి. చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. కలెక్షన్లోకి అయితే వెళ్దాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
డోలా 3
డోలా 3, ఓకే. ప్రైస్
249 రూపాయలు.
ఓకే, ప్రైస్ తగ్గిపోయిందండి పార్ట్ 3కి వచ్చేసరికి. ఇవి కూడా సేమ్ పదం వాడేద్దామా సార్? యాజ్ యూజువల్ మన వీడియోస్ అన్నీ.
మళ్ళా చెప్తున్నాను, అన్ని వీడియోలు చూసుకోండి, మాయి కాదు ఇతర ఛానల్ ఎవరైనా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కో. నేను ఫస్ట్ నుంచి చెప్పేది అది. కస్టమర్ మోసపోకూడదు, హోల్సేల్ కూడా మోసపోకూడదు. ఇప్పుడు నా దగ్గర తక్కువ నా దగ్గర కొనుక్కోండి, ఇంకోసారి తక్కువ అక్కడ కొనుక్కోండి, ఇబ్బంది అయితే ఏముండదు.
ఓకే ఓకే. అంటే రేట్ అనే కాదండి, క్లాత్ కూడా చూసుకోవాలి. సో అందుకనే సార్ కూడా చెప్తారు చక్కగా షాప్ విజిట్ కూడా చేసేయండి. ఎందుకంటే షాప్ విజిట్ చేస్తే మీకు ఆ మెటీరియల్ ఏంటి అనేది కూడా ఇదిగో ఎంత బాగుంటుంది, ఎంత మెత్తగా ఉంటుంది అవి కూడా చూసుకోవచ్చు అనమాట. అంటే నాకైతే అంతగా ఐడియా లేదు. సో మీరు వచ్చి చూసుకుంటే మీకే తెలుస్తుంది. నిజంగా అయితే చాలా మంచి మెటీరియల్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర మనకి. అండ్ రిపీటెడ్ కస్టమర్స్ కూడా వస్తూ ఉన్నారు. డోలాలోనే మనకి పార్ట్ 3 ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రైస్ అయితే 249 రూపాయలు మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో కూడా మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి, అదిగో. సో 1 by 1 వేస్తూనే ఉన్నారండి. పార్ట్ 3 కలెక్షన్ అనమాట ఇదంతా కూడా మనకి డోలాలోని. సో వీళ్ళ దగ్గర అయితే అసలు అంటే ఇంత కలెక్షన్ నేను మార్కెట్లో ఎక్కడా చూడలేదు డోలాలోని. బట్ వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ అయితే ఉంది. అన్నీ కూడా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో వస్తుంది మనకి. అంటే సెట్ వైజ్ అయితే వేస్తున్నారు పార్ట్ 4 వరకు కూడా మనకి. ఇది వచ్చేసరికి పార్ట్ 3 కింద మనకి 249, 249. ఎల్లో స్పెషల్ చాలా మంది అడుగుతారు, అంటే మాకు యూనిఫామ్లా కావాలి అని అడుగుతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే సేమ్ కలర్లో డిఫరెంట్ కలర్స్ కావాలి అన్నా తీసుకోవచ్చు. అగో చాలా ఉన్నాయండి మనకి. మస్టర్డ్ ఎల్లో ఉంది, మ్యాంగో ఎల్లో ఉంది, లెమన్ ఎల్లోలో కూడా వస్తుంది.
ఇదిగో చూస్తున్నారా ఇలా అన్న ఇలా. ఓహో ఎంత బార్డర్ ఉందో చూడండి, బిగ్ బార్డర్ అనమాట. 1 2 3 4 స్టెప్స్లో అయితే వస్తుంది మనకి బార్డర్ అనేది. అండ్ పైన వచ్చేసరికి సింపుల్ బార్డర్ అయితే ప్రెజెంట్ చేస్తున్నారు. ఇదిగో ఇట్లా గోమాత కాన్సెప్ట్లో కూడా ఉంది, విత్ మునియా బార్డర్ స్టైల్ కూడా వస్తుంది. చూస్తున్నారా మంచిగా మునియా బార్డర్ స్టైల్. ఇదిగో బండిల్ టు బండిల్ అన్న మాకు ఇలా కావాలి ఎల్లో సారీస్ కట్టా అని మీరు ఒక ఫోటో పెట్టి, లేదంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా ఆ నెంబర్కి కాల్ చేసినా కూడా అలా వేసేస్తారు. ఒక్కొక్కటి 249 రూపాయలు అయితే పడుతుంది అనమాట. అదిగో చూడొచ్చు, అన్నీ కూడా మనకి పోచంపల్లి స్టైల్ అండి, బాగుంది కదా బాక్సెస్ డిజైన్. ఇదిగో ఇట్లా క్యాట్లాగ్, అంటే మీకు రీసెల్ చేసుకోవడానికి తీసుకెళ్లారనుకో ఇలా కస్టమర్కి చూపించేస్తే సరిపోతుంది. ఇంకా మనం సారీ అనేది ఓపెన్ చేయకుండా యాజ్ యూజువల్ ఇంక ఇలానే వస్తుంది కలర్ డిజైన్ కూడా. ఇదిగో ఇట్లా మనకి బార్డర్స్ ప్రింట్ ప్యాటర్న్ అయితే వస్తాయి. అన్నీ కూడా మనకి ఏంటంటే ఫాయిల్ ప్రింట్ డిజైన్స్ అండి. ఇవన్నీ మనకి dola foil print designs అనమాట. సో అందుకే మనకి 249 అయితే పడుతుంది. చూడండి డాన్సింగ్ డాల్స్ డిజైన్లు అయితే చాలా బాగా అయితే హైలైట్ చేశారు. వైట్ మీద కాంట్రాస్ట్ కలర్స్. ఇది వీట్ కలర్కి మనకి పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ రెడ్ కలర్కి మనకి bottle green style, bottle green కలర్లోని double border. And ఇది వచ్చేసరికి మనకి రేడి అరిటాక్ పచ్చ గ్రీన్ అంటాం కదా, సో దానికి వచ్చేసరికి పింక్ కలర్ స్టైల్ అయితే వస్తుంది. నెక్స్ట్ లైట్ కలర్కి మనకి ఇట్లా blue colour shade. One more అండి. అసలు చూడండి షేడెడ్లోనుంది, డిజైన్ కూడా చాలా బాగుందన్నమాట విత్ మునియా బోర్డర్ స్టైల్. ఇవన్నీ ఏంటంటే మనకి ఫాయిల్ ప్రింట్ డిజైన్స్ అండి. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను వీడియో కలెక్షన్ ఏంటి, ఏ ప్రైస్, సో ఎలా ఉంటుంది అన్నది. హ్యాపీగా ప్రశాంతంగా వింటే మీరు కూడా ప్రశాంతంగా పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఇవన్నీ చూడండి చక్కగా బాందీ బటిక్ డిజైన్తో చక్కగా pair of deers design style అయితే హైలైట్ చేస్తున్నారు.
దీని వరకు ఆఫర్ ఇస్తున్నాను అండి. 25 శారీస్ కొన్న వాళ్ళు కావాలన్న వాళ్ళు నాకు కాల్ చేయమని,
25 సారీస్కి
కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయమని.
సర్ప్రైజా మళ్ళీ? ఓకే, సో చూసుకోండి అయితే ఈ పార్ట్ 3 వీడియోలో మేము అంటే ఎవరైనా ఒక 25 సారీస్ తీసుకుంటాము అనుకుంటే మటుకు తప్పకుండా స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంటుందన్నమాట. సో చూసుకోవచ్చు ఎవరైతే ఫస్ట్ ఫోన్ చేస్తారో సూపర్ అండి నిజంగా, ఎందుకంటే రీసెల్లర్స్కి the best collection ఇవన్నీ కూడా. అలాంటి వాళ్ళు హ్యాపీగా అంటే అమ్ముకోవడం, ఈవెన్ పెట్టుబడికి అయినా బాగుంటాయండి ఇవన్నీ. లైట్ వెయిట్లు చూడండి అసలు ఎంత బాగుందో, మనకి కళ్యాణం దీంట్లో అయితే వస్తుంది, చాలా డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. బ్లూకి పోచంపల్లి స్టైల్ మనకి 3 స్టెప్ బార్డర్ అయితే వస్తుంది. లెమనెల్లోకి మంచిగా పికాక్స్ డిజైన్లు అయితే హైలైట్ చేసేసారు. సో రత్నావళి colour combination with lotus theme and Gomata design concept with zari border అనమాట. అండ్ నెక్స్ట్ వన్ మోర్, ఇదిగో ఇదైతే అసలు భలే హల్చల్ అండి ఇంకా మార్కెట్లో గోమాత డిజైన్.
అదే మిస్ప్రింట్ అండి.
ఇదా? ఓకే, ఇదంటండి మిస్ప్రింట్ అంతే, ఇదేముందండి జస్ట్. అందుకే మనకి 249కి అయితే ఇస్తున్నారు. సో షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అయితేనే ఉంది కదా. సో ఎవరికి ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇక వేవ్స్ డిజైన్ కాన్సెప్ట్ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ ఎల్లోలోని మనకి డిఫరెంట్ ట్రయాంగిల్ ప్యాటర్న్ వస్తుంది విత్ పోచంపల్లి స్టైల్లోని మనకి fall print design, elephant design అయితే ఉంది బోర్డర్కి.
చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అనేది ఏంటంటే మనకి ఓవరాల్గా ఇంక ఒకటే ప్రైస్ అయితే వస్తాయి. చూసుకోవచ్చు, డిజైన్స్ మారుతూ ఉన్నాయి కానీ రేట్ అనేది అయితే మనకి ఒకటే రేట్ అండి. పార్ట్ 3 కలెక్షన్ అంతా కూడా మనకి ఓన్లీ 249 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అదే ఇప్పుడు ఇదే కలెక్షన్ మీరు ఒక 25 చీరలు తీసుకుంటాము అన్నారనుకో, మీకు స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి కానీ మీరు కాల్ చేస్తే ఆ సర్ప్రైజ్ ఏంటి అన్నది సో వాళ్ళకి చెప్తారు. 25 సారీస్ తీసుకుంటాం అనుకునే వాళ్ళకి బంపర్ ఆఫర్ కూడా ఇస్తారంట. సో ఇంకెందుకండి ఆలస్యం, వీడియో రిలీజ్ అవగానే కొంచెం ఫాస్ట్గా అయితే మీరు కాల్ అనేది చేసేసి తీసుకోవచ్చు. లేదు ఇక్కడ ఉన్నామంటే మీరు డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు. సో ఎలా అయినా ప్రాబ్లం లేదు. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ అయితే ఇంకా మీరు మోర్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇక ఇట్లా అనమాట కలెక్షన్. మనకి ఇంకా చాలా డిజైన్స్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చక్కగా వన్ బై వన్ అయితే వేస్తున్నారు చూడండి. ఒక్కొక్క దాంట్లో మీకు కావాలి అన్నా కూడా సో బల్క్లో బై లక్ ఏమైనా ఉంటే దొరకవచ్చు. ఇదైతే సెకండ్ సారీ చూస్తున్నాము. సేమ్ ప్యాటర్న్ సేమ్ కలర్లోనే with foil print design, boxes design concept. ఇదిగో మ్యాంగో డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. Drop design concept, sorry circle design, dollar డిజైన్లో అయితే వస్తుంది with copper border and white full of మనకి ఇది కూడా సెకండ్ సారీ అండి. సేమ్ కలర్లో కావాలి అంటే అండ్ ఇట్లా ఎల్లోలో కూడా ఉంది. నెక్స్ట్ వన్ మోర్ గోమాత కాన్సెప్ట్లోని ఆరెంజ్ షేడ్ కలర్లో అయితే వస్తుంది. Peach and orange mix with Gomata and lotus theme concept with foil print మిర్రర్తో border అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇందాక మనం రెడ్ కలర్ చూసాం కదా, సో ఇందులో ఎల్లో కలర్ స్టైల్ అయితే ఉంది. ఇట్లా బాక్సెస్ డిజైన్ కాన్సెప్ట్, అంటే same concept with different colour అనమాట. నెక్స్ట్ ఇది చూడండి, వావ్, బర్డ్స్ డిజైన్లోని ఇది మనం పట్టు సారీస్లో కూడా చూసామండి ఆల్రెడీ చాలా చోట్ల. అలాంటిది మనకి ఇందాక బాటిల్ గ్రీన్ చూసాం కదా, సో ఇందులో ఇంక్ బ్లూ అనమాట. Dollar style concept with Gomata design. ఇదిగో ఇక్కడ ఉందండి, ఇది బాటిల్ గ్రీన్, ఇది బ్లూ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా leaf design concept with dark blue, dark green colour అయితే ఉంది. నెక్స్ట్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ స్టైల్ అండి. బాగా అన్ని డిజైన్లు అయితే హైలైట్ చేసేస్తున్నారు. అసలు దేనికి అదే సూపర్ అండ్ అల్టిమేట్ కలెక్షన్ అనమాట. ఏదైనా 214. అసలు ఇది చూస్తున్నారు, ఇది పైన ఏమో రెడ్, ఎల్లో, మళ్ళీ blue, dancing dolls and border వచ్చేసరికి మళ్ళీ స్టెప్ బార్డర్ ప్యాటర్న్. ఇది కూడా మీకు 249 సేమ్ ప్యాటర్న్లోని ఇక్కడ డిజైన్ మారుతుంది అనమాట. చక్కగా 4 కలర్ చార్ట్లు అయితే వస్తుంది. ఇది కూడా మీకు 249. చక్కగా డాన్సింగ్ డాల్స్ కూడా ఉన్నాయి చాలా డిఫరెంట్గా. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. మనకి డాలర్ డిజైన్ కాన్సెప్ట్లో బ్లాక్ ఉంది, రత్నావళి బ్లూ ఉంది, ఇంక్ బ్లూ ఉంది, బాటిల్ గ్రీన్ ఉంది, విత్ గోమాత కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఇవేవైనా సరే మీకు 249 చక్కగా set wise, set to set అయినా తీసుకోవచ్చు. ఏవైనా కిటీస్కి దానికి కావాలి అనుకుంటే హ్యాపీగా సెట్ వైజ్ సారీస్ కావాలన్నా మీరు శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయొచ్చండి. తక్కువలో ఎక్కువ రకాలు కావాలి కొనుక్కోవాలి అనుకునేవాళ్ళు హ్యాపీగా మీరు వీళ్ళ షాప్కి విజిట్ చేస్తే చాలా కలెక్షన్ అండ్ డిజైన్స్ కూడా ఉంటాయి. దట్టు ఏంటంటే అందుబాటు ధరలు, అంటే ఎక్కువ ఎక్కువ ప్రైస్ కాకుండా మంచిగా అందరికీ అందుబాటు ధరల్లో అయితే ఉంటాయి అన్నమాట. కాస్ట్ వైజ్ కానీ సారీస్ డిజైన్ వైజ్ కానీ దేనికి అదే సూపర్ అండి. Green and red colour combination with peacock design style అయితే వస్తుంది. Next grey with black with foil print అండి. ఇవన్నీ మీకు చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. Foil print dola saree collection ఏదైనా తీసుకోండి, 249 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి cream with pink colour combination with pair of peacock design style అయితే వస్తుంది. సో పింక్లోని డాలర్ డిజైన్ స్టైల్ అండి. నెక్స్ట్ ఇట్లా మనకి ఏంటంటే వన్ మోర్ ఇంకా అలా కలెక్షన్ అయితే చాలా ఉంది, బట్ వేస్తూనే ఉన్నారు, చూసుకోవచ్చు డిజైన్స్ అనేది. సో కొంచెం తీసి అంటే మీకు ఇలా సేమ్ కావాలి అన్నా కూడా మీరు వచ్చి చూసుకుంటే డైరెక్ట్గా తీయచ్చు. ఇందులో మనకి పింక్ ఉంది, బ్లూ ఉంది, next brinjal colour. So 3 colour chart అయితే చూసాము బాక్సెస్లోని. అండ్ రత్నావళి కలర్లోని మనకి ఇట్లా డాన్సింగ్ డాల్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉన్నాయి. చూసినా కదా సారీస్ ఈ డోలాలో కూడా మనకి ఫాల్ ప్రింట్ కాన్సెప్ట్లో సేమ్ డిజైన్ ఇందాక మనం చూసాం కదా. సో చీకు కలర్కి మనకి ఆరెంజ్ షేడ్, రస్ట్ కలర్ అంటాం కదా, ఆ రస్ట్ కలర్ అయితే వస్తుంది. నావీ బ్లూ మీద ఫుల్ ఆఫ్ మనకి డిఫరెంట్ డిజైన్ నేటివిటీ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ అండి, వైట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. సో ఇట్లా అన్నమాట. ఇందులో ఏవి తీసుకున్నా కూడా మీకు 249 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. డాన్సింగ్ అంటే డిఫరెంట్గా మనకి కల్చరల్ ఆ డిజైన్లో కూడా అయితే ఉన్న వీళ్ళ దగ్గర కలెక్షన్. బట్ ఏదైనా ఇంకా మనకి మిక్స్ అండ్ మ్యాచప్ స్టైల్లో ఇవి ఏవి తీసుకున్నా కూడా 249 మాత్రమే, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ పోచంపల్లి కాన్సెప్ట్లో కూడా ఉంది, green and red colour combination. ఇట్లా ఏంటంటే మనకి బార్డర్ స్టైల్స్ కూడా మారుతూ ఉన్నాయండి. అంటే గ్యాప్ బార్డర్ అని, ప్రింట్ ప్యాటర్న్లోని, లేదంటే కలనేత షేడ్స్, ఇలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. సో ఇది మనకి పార్ట్ 3 అయిపోయింది. 249, 25 సారీస్ తీసుకుంటే స్పెషల్ ప్రైస్ కూడా ఇస్తామన్నారు కదా. ఓకే, సో నెక్స్ట్ పార్ట్ 4లోకి అయితే వెళ్ళిపోదామండి. దీనిలోని ఇంకొంచెం కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తానండి, ఒకసారి చూసేసేయండి. ఎందుకంటే అసలు వీళ్ళ దగ్గర కలెక్షన్ ఎక్కడ తగ్గేదే లే అన్నట్టు అయితే ఉంది. సో అందుకే మళ్ళీ ఇంకా వీడియో కాకుండా అందులోనే ఇది కూడా నేనైతే కంటిన్యూ చేస్తున్నాను.
5 నుంచి 6.5 మీటర్స్ ఉంది.
ఓకే,
మిస్ప్రింట్ డ్యామేజ్ ఏమి ఉండదు. Same price.
same price 249. Okay, so 5 నుంచి 5.5 మీటర్లు అయితే వస్తాయండి ఈ చీరలు.
5.5 నుంచి 6.5.
5.5 నుంచి 6.5. ఓకే, సో చూస్తున్నారు కదండి, ఇవన్నీ ఏంటంటే మనకి 5.5 to 6.5 meters అయితే వస్తుంది ఓవరాల్గా సారీ అనేది. లేదంటే మీకు లాంగ్ ఫ్రాక్స్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజెస్ వేసుకొని వేర్ చేసుకున్నా భలే ఉంటుంది. సో అసలు ఇక్కడ చూడండి ఇంకొక స్పెషల్, అంటే నేను సపరేట్గా ఏమో నేను తీసి అయితే పక్కన పెట్టేస్తున్నాను అనమాట. బట్ కాదండి, ఇట్లాగా మంచి ప్లెయిన్ సారీకి, జార్జెట్ సారీకి ఇట్లా designer blouse with sequence work కూడా వస్తుంది అనమాట, విత్ కట్ వర్క్ ప్యాటర్న్. ఇదిగో ఇలా చూడండి ఒకసారి, ఇది కూడా సేమ్ ప్రైసా సార్? ఓకే, ఇది కూడా మీకు 249కే ఇచ్చేస్తున్నారండి డిజైనర్ బ్లౌజెస్తో, ప్యూర్ జార్జెట్ సారీస్ ఇవన్నీ. ఇదిగో ఇలా బ్లౌజ్ అనేది తీసుకోవచ్చు. ఇవి కూడా మీకు 249 అండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసండి ఎవరికి ఏ కలెక్షన్ కావాలి అన్న, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లోని ఇలా డిజైనర్ బ్లౌజ్ సారీస్ కూడా అయితే ఉన్నాయి మనకి. వీళ్ళ దగ్గర అసలు ఇది ఉంది అది లేదు అని లేదండి, చాలా కలెక్షన్ చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారనమాట. ఇదిగో టసల్స్ కూడా ఉన్నాయి చూస్తున్నారా, లైట్ వెయిట్లో కాటన్ ప్యాటర్న్, లెనిన్ మిక్స్, ఇట్లా డిజిటల్ డిజైన్లు, ఇంకొక దానిని మించి ఒకటి అనమాట. అదిగో లైట్ బ్లూకి చక్కగా ఇట్లాగా డిజిటల్ కాన్సెప్ట్లో డిజైన్స్ చాలా బాగుందన్నమాట. జియోమెట్రికల్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అంటే మనం ఇలా చీరలు చూసేస్తూ షాప్ అడ్రస్ అయితే చెప్పట్లేదు. సో మన sri krishna sarees వాళ్ళ షాప్ అయితే చక్కగా మనకి బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోని shop number 72A and B అయితే వస్తుందండి. అంటే యాక్చువల్గా నేను డిస్క్రిప్షన్లో ఫుల్ అడ్రస్ అయితే మెన్షన్ చేస్తున్నాను. సో ఒకసారి మీరు ఆ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ మీకేంటంటే అంటే భయం లేకుండా మనకి ప్రతి వీడియోలో కూడా షాప్ వాళ్ళ 3 కాంటాక్ట్ నెంబర్స్ కూడా నేను డిస్ప్లే అనేది ఇస్తున్నాను. మీకు స్టార్టింగ్ టు ఎండింగ్ వీడియోలో హ్యాపీగా మీకు ఎనీ డౌట్స్ వచ్చినా కూడా నెంబర్కి అయితే కాల్ చేయండి. అంటే బిజీగా ఉండి లిఫ్ట్ చేయకపోయినా సో ఈవెన్ మెసేజ్ పెట్టినా కూడా తర్వాత రిప్లై అనేది ఇస్తుంటారు. ఎందుకంటే ఇంత తక్కువకి చీరలు ఇస్తూ ఇంకా వాట్సాప్ ఆన్లైన్ ఆఫ్లైన్ అయినా కొంచెం బిజీగానే ఉంటారు షాప్లో. బట్ కొంచెం గ్యాప్ తీసుకొని రిప్లై అనేది అయితే ఇస్తుంటారండి. ప్రాబ్లం ఏం లేదు. ఒక 2-3 టైమ్స్ అయితే మీరు పింక్ చేయొచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఏమైనా పర్చేస్ చేసుకోవాలి అన్నా కూడా. అసలు చాలా చాలా బిజీ అయితే ఉంటుంది. ఇంత తక్కువ ప్రైస్ చూస్తున్నారు, ఇవన్నీ ఏది కొనుక్కున్నా మీకు 249 రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. ఇంకెందుకంటే 250 ఆ రూపాయితో సో రూపాయి ఉండదు, అందుకనే ఇంకా అలా అయితే చెప్తున్నాము.
రూపాయి ఉండదుగా, అందుకే
మళ్ళీ కొందరు ఏంటంటే సార్ 249 చెప్పారు కదా, సో 5 సారీస్ తీసుకున్నాం 5 రూపీస్ కూడా అడుగుతారు. సో అందుకంటే ఎవరి రూపాయి వాళ్ళకి వాల్యుబుల్, అందుకనే చెప్పేస్తున్నామండి. సో చూసుకోవచ్చు, చెక్స్ బాక్సెస్ డిజైన్లో కూడా హ్యాపీగా ఇలా అయితే ఉన్నాయి చీరలు అనేది. మనకి పికాక్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. ఇగో ఇట్లా షేడెడ్లోని మనకి దసపట్టి అంటాం కదా, ఇలా గోల్డ్ జరీ లైన్స్ కూడా వస్తున్నాయి. అండ్ ఈ డిజైన్ కూడా చూడండి, ఫుల్ కలంకారీ కాన్సెప్ట్ విత్ పళ్ళుకైతే టసల్స్ కూడా ఇస్తున్నారు. ఇవేవైనా 249 మాత్రమే. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. డైరెక్ట్ విజిట్ చేసిన వాళ్ళు చక్కగా క్యాష్ అయితే తెచ్చేసుకోండి. ఎందుకంటే ఫోన్పే గూగుల్ పే అనేది కొంచెం అంటే ఆన్లైన్ అంటే ఎలాగ తప్పదు, మనకి ఆన్లైనే పే చేసుకోవాలి, ఫోన్పే గూగుల్ పే అట్లా. సో డైరెక్ట్ విజిట్ చేసిన వాళ్ళు చక్కగా క్యాషే పే చేసేసుకుంటే మీకు వాళ్ళకి చాలా ఈజీగా అయితే ట్రాన్సాక్షన్ అనేది అయితే కొంచెం ఫాస్ట్గా కూడా అయిపోతుంది. చూస్తున్నారు సేమ్ సారీస్ అయితే అక్కడ వేస్తున్నారు. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా పింక్ చేసుకున్న, if it's available on same design, మీకు కావాల్సిన డిజైన్లో సేమ్ ఉంటే తప్పకుండా అయితే ఇస్తారు. ఇదిగో యాపిల్ గ్రీన్ షేడ్లో కూడా డిజైనర్ బ్లౌజ్ ఉందో, కలర్స్ కూడా ఉన్నాయండి. పీచ్ కలర్ ఉంది, పిస్తా గ్రీన్ ఉంది, ఇందాక మనం ఎల్లో కలర్ చూసాం కదా, ఎల్లో కలర్ ఉంది. సో ఏదైనా 249. ఇగో ఇట్లా షేడెడ్లో లెనిన్
మిక్స్ అయ్యి ఉన్నాయి మేడం, అందుకని.
ఇలా డిజైన్స్ చూస్తున్నారా, చాలా డిజైన్స్ అయితే వేస్తూనే ఉన్నారు హ్యాపీగా. వేవైనా సరే మనకి 249 షేడెడ్ చక్కగా మనకి అంటే ప్లెయిన్ ఒకటే కలర్ కాకుండా 3 to 4 colours అట్లా చూడండి. కాపర్ స్టైల్ వస్తుంది కానీ ఇది కూడా సేమ్. ఇదిగో ఇది గోల్డ్ కలర్ డిజైన్ బ్లాక్ మీద 249, 249, ఏవైనా 249 అనమాట. ఇంకా అదిగో సో చూస్తున్నారు, ఇవన్నీ కూడా మీకు ఏదైనా తీసుకోండి 249 రూపాయలు మాత్రమే.
కలర్
సో ముచ్చటగా డోలాలో థర్డ్ సారీ కలెక్షన్లో ఏంటంటే మనకి ఇంత కలెక్షన్ అయితే ఇచ్చారు. బట్ ఏదైనా తీసుకోవచ్చు, 249 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో చూస్తున్నారు కదండి, ఇంకా బాంధనీలో కూడా ఇగో ఈ విధంగా చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. లైట్ వెయిట్ ఫ్యాన్సీ సారీస్ కావాలి అన్నా కూడా చక్కగా మన sri krishna sarees వాళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. అంటే సేమ్ డిజైన్ మనకి బ్లూ, గ్రీన్, రత్నవల్లి బ్లూ అండ్ మంచి రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి మ్యాంగో ఎల్లో కలర్ అయితే వస్తుందండి. ఇగో ఇట్లా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చిక్కు కలర్ కాంబినేషన్. ఇది డిజైన్ మారుతుంది, లైట్ ఆరెంజ్ షేడ్ అయితే వస్తుంది. 249. ఇవన్నీ కూడా మీకు ఏది తీసుకున్నా 249 అండి. ఇదంతా కూడా మనకి పార్ట్ 3 వీడియో కలెక్షన్ అయితే షేర్ చేశాను. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో హ్యాపీగా మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే స్క్రోల్ అవుతూనే ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే మీరు ఆ నెంబర్కి అయితే పింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో కలెక్షన్తో అయితే మళ్ళీ కలుద్దాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.